హలో అందరికీ, ఇలా చేశాను అంతే, మా పాప జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగింది. నేనే నమ్మలేకపోయానండి. వారానికి రెండు సార్లు అలా నెల రోజులు వాడాను. అస్సలు ఇన్ని రోజులు ఈ ప్యాక్ని ఎలా మిస్ అయిపోయాను అని చాలా ఫీల్ అయిపోయానండి. నేను మా పాపకే కాదు, నేను కూడా అప్లై చేసుకున్నానండి. ఈ ప్యాక్ని హెయిర్కి అప్లై చేసిన తర్వాత జుట్టు రాలటం అనేది తగ్గింది. అలానే జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగిందండి. నేను నిజంగా చెప్తున్నానండి, చాలా బాగా వర్క్ అవుతుంది ఈ ప్యాక్ అనేది. అన్నీ కూడా మన ఇంట్లోనే దొరుకుతాయండి. ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఈ హెయిర్ ప్యాక్ని తయారు చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకుంటే మన జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. మా పాపకి జుట్టు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నేనేమో చిన్నప్పటి నుంచి హెయిర్ స్టైల్ చేపిద్దామని కట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. తనకేమో మమ్మీ నీకేమో అంత హెయిర్ ఉంది, నాకు కూడా లాంగ్ హెయిర్ కావాలి, నాకు కట్ చేపించొద్దు మమ్మీ అనేసి ఏడ్చేదనమాట. అందుకని నేను నెల రోజులు ఈ ప్యాక్ని అప్లై చేసి తనకి ఒత్తుగా పొడవుగా జుట్టు వచ్చేలాగైతే చేశానండి. నేనేమో చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే అంతంత హెయిర్ ఎందుకులే, మంచి మంచి హెయిర్ స్టైల్ చేపిద్దాము, క్యూట్గా ఉంటారు చిన్నపిల్లలు చూడ్డానికి అనేసి నేనే కట్ చేసేదాన్నండి. తనకి ఫేస్కి ముందు వైపుకి వేసి ఫోర్ హెడ్ మీదకి కట్ చేశానండి. అయినా తనకి ఒత్తుగా పొడవుగా పెరిగిందండి హెయిర్ అనేది, చాలా సాఫ్ట్గా అయితే అయింది. మరి ఇంత పవర్ఫుల్ హెయిర్ ప్యాక్ని మీరు కూడా మీ హెయిర్కి అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారు కదా, నాకు తెలుసు. మరి ఇక అస్సలు లేట్ చేసేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకున్నాం కదండి, అందులోకి ఒక స్పూన్ మెంతులను వేసుకున్నాం. అలానే ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని దాని తొక్కని తీసేసి ఆ ఉల్లిపాయని కూడా కట్ చేసుకొని వేసుకున్నాం కదా. ఇక్కడ ఈ ఆకులండి, ఈ ఆకులు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ ఆకులు వచ్చేసి మందారపు చెట్టు ఉంటుంది కదండి, దాని నుండి కోసిన ఆకులు అనమాట ఇవి. ఇలాగా మందారం ఆకులను ఒక నాలుగైదు తీసుకొని ఒకసారి మంచిగా వాష్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఉల్లిపాయను మెంతులను వేసుకున్నాం కదండి, అందులోకి ఈ ఆకులను ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లో ఈ మందారపు చెట్టు ఉంటుంది అని అనుకుంటున్నానండి. ఓన్లీ మందారపు ఆకులే కాదండి, పువ్వుల్ని కూడా వేసుకోవచ్చు. అలానే ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే పోసుకోండి. నాకైతే మా అమ్మ చిన్నప్పుడు ఏమి హెయిర్ ప్యాక్స్ అలాంటివి వేసేవారు కాదు, కానీ కుంకుడుకాయ రసంతో తలస్నానం చేపించేవాళ్ళండి వారానికి రెండు సార్లు. ఓన్లీ కుంకుడుకాయలే కాదండి, కుంకుడుకాయలతో పాటు మందారపు ఆకు, మందార పువ్వులను వేసి అందులో ఒక గ్లాస్ వాటర్ని పోసి ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టేవాళ్ళండి. ఇక ఆ కుంకుడుకాయ వాటర్ అనేవి పూర్తిగా చల్లారిన తర్వాత చేతితో బాగా పిసికేసి, అంటే ఆ కుంకుడుకాయలను బాగా నలిపి ఆ కుంకుడుకాయ, మందార పువ్వు, మందార పువ్వు ఆకుల నుండి వచ్చిన రసంతో నాకు తలస్నానం చేపించేవాళ్ళండి. మా మమ్మీ నా హెయిర్కి అంత బాగా బోధన చేసేవారనమాట. నాకు అలా అలవాటు చేయటం వల్లే నేను ఇప్పటికి కూడా ఆ కుంకుడుకాయ రసంతోనే హెడ్ బాత్ చేస్తానండి. మా పాపేమో ఆ కుంకుడుకాయ రసంతో తలస్నానం చేపిస్తే కళ్ళు మండుతున్నాయి, కళ్ళలోకి పోయింది అని ఏడుస్తుందన్నమాట. అందుకని నేను ఇలాగా ఈ ప్యాక్ని రెడీ చేసి మా పాపకి వారంలో రెండు సార్లు అప్లై చేశానండి. జుట్టు అనేది అస్సలు ఊడకుండా ఒత్తుగా పొడవుగా పెరిగిందనమాట. నేనే షాక్ అయిపోయాను రిజల్ట్ని చూసి. ఇక మనం దీనిని ఇలా స్టవ్ మీద పెట్టాము కదండి, ఒక టెన్ మినిట్స్ వరకు బాగా మరగనివ్వండి. మనం వన్ గ్లాస్ వాటర్ని పోసాం కదండి, అది హాఫ్ ఆఫ్ the glass అవ్వాలన్నమాట. ఈ ప్యాక్ రెడీ అయిందా లేదా అని టెస్ట్ చేయడానికి మెంతులని ఇలా అంటే చూడండి, చేతితో ఫింగర్స్తో ఇలా నలిపితే నలిగిపోతుంది కదండి. ఇక అలాంటప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఇలాగ పూర్తిగా చల్లారేలాగా ఒక పక్కకైతే పెట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం పెద్దగా ఏమీ ఇంగ్రీడియంట్స్ వాడలేదండి, మూడే మూడు వాడాము. ఉల్లిపాయ, ఇంకా మెంతులు, అలానే మందార పువ్వు ఆకులు, అంతే అండి. ఇవి అందరి ఇళ్ళల్లో ఆల్మోస్ట్ ఉండే ఉంటాయి. ఇక పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చేతితో బాగా నలుపుతున్నానండి. ఇలాగ బాగా క్రష్ చేసేసుకోవాలన్నమాట. అందులో నుంచి జల్ అనేది వస్తుందండి. బాగా నలపండి చేతులతోటి. బాగా నలిపితే ఇక మనకి ఆ ఆకుల్లో నుంచి జల్ అనేది లిక్విడ్ లాగా వస్తుందండి. నేను నా ఛానల్లో ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ షార్ట్ వీడియోలో మెంతులను రెండు రోజులు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత వాటిని కూడా తీసి ఒక బౌల్లోకి వేసుకొని ఇలాగ చేతితో క్రష్ చేస్తే జల్లాగా వస్తుందండి. కానీ కొంతమందికి అర్థం కాక మాకు జల్ రాలేదు అని అంటున్నారండి. కొంతమంది ఏమో మాకు వచ్చింది, మేము అప్లై చేసుకున్నాము, మేము వన్ వీక్ యూస్ చేసాము, మా హెయిర్లో చేంజ్ అనేది వచ్చిందక్క, thank you so much అని అంటున్నారండి. మీరందరూ యూస్ చేసి డిఫరెంట్ వస్తుంది, బాగా వర్క్ అవుతుంది ఈ హెయిర్ ప్యాక్స్ అనేవి అంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి మీరు కామెంట్స్ చేయడం వల్ల. Thank you so much అండి. మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి కామెంట్ చేసి లైక్ చేసినందుకు thank you thank you so much అండి. ఇక మనం చేతితో నలిపి ఇలాగా ఒక బౌల్లోకి స్ట్రైనర్ తోటి ఫిల్టర్ అయితే చేసేసుకున్నాం కదండి. ఇక్కడ చూడండి జల్ అనేది వచ్చింది. జల్ అంటే మరీ గడ్డలాగైతే రాదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం హెయిర్కి ఆయిల్ని ఎలాగైతే అప్లై చేసుకుంటామో ఆయిల్ లాగా ఉందండి ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది చూడండి. ఇక ఇలా వచ్చిన ఈ జల్లోకి ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని అయితే వేసుకోండి. మీ హెయిర్కి కోకోనట్ ఆయిల్ పడదు అని అనుకుంటే దాని బదులు ఆముదం నూనెనైనా వేసుకోవచ్చు, లేదు అంటే బాదం నూనెని కూడా వేసుకోవచ్చు. ఆ రెండు ఆయిల్స్ కూడా మీ దగ్గర లేదు అనుకుంటే మీరు డైలీ మీ హెయిర్కి ఏ ఆయిల్ని అయితే యూస్ చేస్తారో ఆ ఆయిల్ని ఒక స్పూన్ వరకు వేసేసుకోండి. అర్థమైంది కదండి. ఇక్కడ మీరు కొబ్బరి నూనె మీ హెయిర్కి పడదు, మీ హెయిర్కి కొబ్బరి నూనె రాసుకుంటే హెయిర్ రాలిపోతుంది అనేవాళ్ళు మీరు డైలీ ఏ నూనె అయితే వాడతారో ఆ నూనెని ఒక స్పూన్ వరకు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక అలానే ఇందులోకి మీరు కావాలంటే విటమిన్ ఈ క్యాప్సిల్ని కూడా వేసుకోవచ్చండి. అది ఇంకా చాలా మంచిదండి మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఒక స్పూన్ ఆయిల్ని వేసేసుకొని అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటే దానిని కూడా ఒకటి వేసేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని మీ హెయిర్కి కాటన్ తోటి స్కాల్ప్కి, రూట్స్కి, హెయిర్కి ఎంచక్కా అప్లై చేసేసుకోండి ఈ ప్యాక్ని. ఇక చాలామంది అడుగుతున్నారండి, మీరు ఒకసారి మీ హెయిర్కి అప్లై చేసి చూపించండి, ఎలాగ అప్లై చేసుకోవాలి అనేసి అడుగుతున్నారు కదండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో నేను ఎలాగ మన హెయిర్కి అప్లై చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. మీరు ఇలాగ డైరెక్ట్గా హ్యాండ్తో కానీ కాటన్తో కానీ, ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కాటన్ని ఆ సిరంలో ముంచి మన హెయిర్కి ఇలాగా స్కాల్ప్కి ఇలాగా హెయిర్ని కొద్ది కొద్దిగా జరుపుకుంటూ మన స్కాల్ప్కి రూట్స్కి ఇలాగా ఆ కాటన్ తీసుకొని అందులోకి ముంచి ఇలాగైతే అప్లై చేసేసుకోవాలన్నమాట. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే దాంట్లో కూడా వేసుకొని మీరు ఎంచక్కా స్ప్రే చేసుకోవచ్చండి. అది కూడా ఒకసారి చూపిస్తానండి స్ప్రే బాటిల్లోకి వేసుకొని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా పాయలు పాయలుగా సపరేట్గా కొంచెం కొంచెంగా హెయిర్ని జరిపి మన స్కాల్ప్కి ఎంచక్కా అప్లై చేసేసుకోవాలండి. మన దగ్గర ఓపిక, టైము అనేది ఉండాలే కానివ్వండి, మన హెయిర్ని ఎంచక్కా బోధనైతే చేసుకోవచ్చు, మన హెయిర్ని ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చండి. అది కూడా ఓన్లీ హోమ్ రెమెడీస్ తోటే. మన హెయిర్ పెరగాలి అనేసి బయట నుంచి కాస్ట్లీ ప్రొడక్ట్స్ అండి, హెయిర్ సిరమ్స్ అని, హెయిర్ ప్యాక్స్ అని, హెయిర్ షాంపూస్ అని ఎన్నెన్నో వాడతామండి. ఆ కెమికల్స్ ఉన్నవి వాడినప్పుడు అప్పటికప్పుడైతే ఏమీ అనిపించదండి. తర్వాత ఫ్యూచర్లో మన హెయిర్ అనేది రాలిపోవటం, ఇంకా అలానే మన జుట్టు అనేది తొందరగా తెల్లబడటం ఇలాంటివైతే జరుగుతాయండి ముందు ముందు ఫ్యూచర్లో. మన హెయిర్ అనేది ఫ్యూచర్లో బాగుండాలి అంటే ఇలాగ న్యాచురల్గా హోమ్ రెమెడీస్ అనేవి ట్రై చేస్తే మన హెయిర్కి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇక ఈ వీడియో అనేది మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ లైక్ చేయండి.